అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణాష్టకములోని 8 శ్లోకాలు చెప్పుకుందాం మనం. అలా చెప్పుకునే ముందు శ్రీకృష్ణాష్టకాన్ని ప్రతిరోజు మనము చదువుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. ఒకసారి కృష్ణ అంటేనే కష్టాలన్నీ తొలగిపోతాయి అంటారు. అలాంటిది శ్రీకృష్ణాష్టకాన్ని ప్రతిరోజు చదువుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఎంత అంటే మనకెంత కావాలో అంత, సముద్రం అంత పుణ్యము మనం ఎంత తీసుకొని పొందగలిగితే అంత లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. మరి అందులో అంత ప్రాముఖ్యత ఏముంది దాంట్లో అంటే, భగవద్గీతను బోధించిన శ్రీకృష్ణ భగవానుణ్ణి మనం జగద్గురువుగా భావిస్తాం కదా, అలాంటి కృష్ణుణ్ణి ప్రార్థించడం అన్నమాట. ప్రతి శ్లోకం చివర్న కృష్ణం వందే జగద్గురు, ఆ కృష్ణుణ్ణి గురువుగా మనము ప్రార్థించడం, అదే ప్రాముఖ్యత. మరి గురువు గురించి అంత గొప్ప ఏంటి, అంత ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇక గురువు యొక్క ప్రాముఖ్యత ఇంత అంత అని చెప్పలేము. మన పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని రచించాడు. ఆయన రచనలన్నీ కూడా నిజమవుతున్నాయి కదా. ఆయన కాలజ్ఞానంలో గురువు గురించి విశేషమైన గొప్పగా చెప్పాడనమాట. ఎంత ముఖ్యమైనదో గురువు యొక్క స్థానం అనేది ఉదాహరణగా కొంత చెప్పుకుందాం మనం. కోడలు కొట్ట, కూతురు తిట్ట, కొడుకు కస్సుమని బయటకు నెట్ట, ఏమి ఫలము లేదు నరులార మీకు ఏమి ఫలము లేదు. అంటే సంసార బంధంలో ఇరుకపోయి కొడుకులని, బిడ్డలని, ఆస్తులని, అంతస్తులని ఎన్నో సంపాదించి వాటిపైన మమకారం పెంచుకుంటాం. చివరి దశలో మన చేత కానప్పుడు ఆ కొడుకుల బిడ్డలపైన ఆధారపడితే వాళ్ళు చీత్కరించుకుంటారు. ఆ డబ్బులు కానీ ఆస్తులు కానీ మనకి ఏ విధంగా ఉపయోగపడవు. ఆ విధమైన జీవితము జీవితమే కాదు, అది బతుకు బతుకే కాదు అని చెప్పాడు. మరి ఎలా బతకాలి అని అన్నట్టయితే దానికి ఆయన ఇలా చెప్పారు. చెప్పలేదంటనకపోయేరు నరులార మీరు, గురుని చేరుకొలిచిత బ్రతక నేర్చేరు. చెప్పలేదంటనకపోయేరు నరులార మీరు, చేరి గురుని చేరి కొలిచితే బ్రతక నేర్చేరు. మీరు ఒక గురువుని చేరుకొని ఆయనను మ్రొక్కితే, ప్రార్థిస్తే మీకు ఒక మార్గాన్ని చూపిస్తారు. ఆ మార్గంలో ప్రయాణిస్తూ సాధన చేస్తూ జీవిస్తే అదే సరి అయిన జీవితము, అది బతుకంటే. అలా బతక నేర్చినట్టు. మనిషిగా పుట్టినందుకు ఎలాంటి ప్రయోజనం పొందాలో అలాంటి ప్రయోజనాలన్నీ గురువు వద్ద చేరుకొని మనం జీవిస్తే లభిస్తుంది అని చెప్పాడు. మరి ఈ రోజులలో గురువు దొరకడము అంత సులభమా? గురువుల కంటే ఎక్కువగా దొంగ గురువులే ఉన్నారు. ఒకవేళ మన అదృష్టం బాగుండి గురువు లభించిన సంసారంలో ఉన్న అందరికీ ఆ గురువు వద్దకు వెళ్ళి సేవించి ఆయన చెప్పిన మార్గంలో సాధన చేస్తూ జీవించడము కష్టమే కదా. అలా సాధ్యపడితే అదృష్టమే. అలా సాధ్యపడిన వారికి కూడా ఈ కృష్ణాష్టకము మనకు ఎంతో సులువైన మార్గము. ఆ కృష్ణుణ్ణి గురువుగా భావించి ప్రతిరోజు మనము కృష్ణాష్టకాన్ని చదువుకుంటే ఆయన గురువు స్థానంలో ఉండి మనల్ని ముందుకు తీసుకెళ్తాడు, బాధ్యత వహించి ముక్తిని ప్రసాదిస్తాడు అనేది ఈ కృష్ణాష్టకం యొక్క ప్రత్యేకత. ఇప్పుడు మనము శ్రీకృష్ణాష్టకాన్ని 8 శ్లోకాలు కదా చెప్పుకొని అర్థాన్ని కూడా తెలుసుకుందాం. ఒకటో శ్లోకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుని కుమారుడు కంసుని చాణూరుణ్ణి చంపినవాడు, దేవకీ దేవికి ఎంతో ఆనందాన్ని కలిగించిన విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. రెండవ శ్లోకం. అతసీ పుష్ప సంకాశం హారానుపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పువ్వుల దండలతో అలంకరించుకున్నవాడు, కాళ్లకు కడియాలతో ప్రకాశించేవాడు, చేతులకు రత్నాలు పొదిగిన కంకణాలు కలిగి ఉన్న విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. మూడో శ్లోకం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రుని బాణనం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. నల్లటి గిరిజాల వంటి జుట్టు కలిగినవాడు, నిండు చందమామ వంటి ముఖాన్ని కలిగినవాడు, చెవులకు ఆభరణాలు ధరించి ఉల్లాసంగా ఉన్న విశ్వ గురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. నాలుగో శ్లోకం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హీ పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. మందార పూల వంటి సువాసన కలిగినవాడు. మందార పూలు అంటే మన ఇళ్లలో పూసేటువంటి రిక్క మందారము, ముద్ద మందారం పూలు కావటండి. పారిజాత పుష్పాలను సంస్కృత భాషలో మందార పూలు అంటారట. అలాంటి పువ్వుల సువాసన కలిగి ఉన్నవాడు, ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు, 4 చేతులు కలిగి ఉన్నవాడు, నెమలి పించాన్ని ఆభరణంగా ధరించేటువంటి విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. ఐదో శ్లోకం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. పూర్తిగా విరిసిన తామర పువ్వుల రేకులను పోలిన కళ్ళు కలిగినవాడు, నీలి మేఘాల శరీర ఛాయ కలిగినవాడు, యాదవులలో రత్నం వంటి వాడు, విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. ఆరో శ్లోకం. రుక్మిణీ కేళీ సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీ గంధం కృష్ణం వందే జగద్గురుం.
తనకిష్టమైన రుక్మిణితో ఆటలు ఆడుకునేవాడు. పసుపు పచ్చటి పట్టు వస్త్రాలలో ప్రశాంతంగా మెరిసేవాడు. తులసి వంటి సువాసనలను ఆకర్షించేవాడు. విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. 7వ శ్లోకం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. గోపికలను కౌగిలించుకోవడం చేత వారి యొక్క స్తనములు తగిలి తన హృదయమందు ఎర్రని గుర్తులు కలిగి ఉన్నవాడు. లక్ష్మీ నివాసములో ఉండేవాడు. విలువిద్యలలో గొప్పగా ఆరితేరినవాడు. విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. 8వ శ్లోకం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్స గుర్తు కలిగినవాడు అంటే తన హృదయమందు శ్రీ మహావిష్ణువు యొక్క హృదయం గుర్తు కలిగి ఉన్నవాడనమాట. అడవి పూల మాలలతో ప్రకాశించేవాడు. శంఖాన్ని, చక్రాన్ని, గదను ధరించి ఉన్నటువంటి విశ్వగురువు అయిన కృష్ణునికి నా నమస్కారం. శ్రీకృష్ణాష్టకాన్ని తెల్లవారుజామున చదువుకుంటే పుణ్యం లభిస్తుంది. మరి ఒకసారి మననం చేసుకుంటే కోటి జన్మలలో చేసినటువంటి పాపం తొలగిపోతుందంట. మననం చేసుకోవడం అంటే చదువుకోవడం కాదు కదండి. శ్రీకృష్ణాష్టకాన్ని పూర్తిగా నేర్చుకొని అర్థాన్ని కూడా తెలుసుకొని మనసులో స్మరించుకోవడాన్నే మననం అంటారు కదా. మనందరం కూడా శ్రీకృష్ణాష్టకాన్ని మననం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీకృష్ణ.